హలో అండి, welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ టమోటో ఆకాకరకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. టమోటో ఆకాకరకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరుతో ఆకాకరకాయలను పిలుస్తారండి. కొన్ని ప్రాంతాలలో ఆకాకరకాయలని, కొన్ని ప్రాంతాలలో బోడ కాకరకాయలని, పొట్టి కాకరకాయలని, వివిధ ప్రాంతాలలో వివిధ పేర్లతో పిలుస్తారండి. మీ ప్రాంతాల్లో ఈ బోడ కాకరకాయలను ఏమని అంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. టమోటా ఆకాకరకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుస్తుందండి. ఆకాకరకాయలను పైన తొడిమలు తీసివేసి రెండు మూడు సార్లు నీటితో శుభ్రం చేసుకోవాలండి. ఇలా పైన ముళ్ళులాగా ఉంటాయి కదండి, వీటిని రెండు మూడు సార్లు నీటితో శుభ్రం చేసుకున్న తర్వాత ఒక కుక్కర్లో ఈ కాకరకాయలను వేసి పసుపు, ఉప్పు, ఆ కాకరకాయలు మునిగేంత వరకు కొద్దిగా నీటిని యాడ్ చేయాలండి. స్టవ్ వెలిగించి స్టవ్ పై ఈ కుక్కర్ను పెట్టి పదహైదు నిమిషాలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల పైన ఉన్న ఈ ముళ్ళు అనేటివి సాఫ్ట్గా అవుతాయండి. ఈ ఆకాకరకాయలు ఉడికేలోపు మనము మసాలా మిశ్రమాన్ని రెడీ చేసుకుందామండి. కొబ్బరిని ఇలా సన్నగా తరిమి పెట్టుకున్నాను. ఇలా తురిమి పెట్టుకోవడం వల్ల మిక్సీ జార్లో వేసినప్పుడు పలుకులు పలుకులుగా ఉండదండి కొబ్బరి, అందుకనే ఇలా తురిమి పెట్టుకున్నాను. నువ్వులను తీసుకున్నానండి, ఒక ఐదు స్పూన్ల నువ్వులను తీసుకున్నాను, తెల్ల నువ్వులను. వీటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. కొబ్బరిని నేను తీసుకున్నానండి. మీకు పచ్చి కొబ్బరి దొరికితే పచ్చి కొబ్బరి కూడా వేస్తే చాలా బాగుంటుందండి. నేనైతే ఎండు కొబ్బరి మిశ్రమాన్ని తీసుకున్నాను. కొద్దిగా ఒక టీ స్పూను జీలకర్రను కూడా యాడ్ చేయాలండి. రెండు టీ స్పూన్ల ధనియాలను కూడా ఇందులో వేసుకోవాలి. వేరుశనగ పల్లీలను మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొన్ని దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. చింతపండును కూడా ఇందులోనే వేసి మిక్సీ జార్ వేసుకోవాలండి. మెత్తగా ఈ మసాలా మిశ్రమాన్ని తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు మనము ఉడికించుకున్న ఆకాకరకాయలు రెడీ అయ్యాయండి. వీటిని స్టిమ్ అంతా పోయిన తర్వాత నీటిని వేరు నీటిని ఆకాకరకాయలను వేరు చేసి పెట్టుకోవాలండి.
పైన ఉన్న ముళ్ళంతా ఇలా సాఫ్ట్గా తయారయ్యాయండి చూడండి. ఇవన్నీ ఒక బౌల్లోనికి తీసుకొని వీటిని మెత్తగా చిదిమి పెట్టుకోవాలండి. ఇలా మెత్తగా అయిపోతాయి. ఇలా అన్నిటినీ ఇలాగే చేసుకొని ఒక గిన్నెలోకి వీటిని తీసి పెట్టుకోవాలండి. వీటిలో ఉన్న విత్తనాలను ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. ఇవే చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ పొయ్యి వెలిగించి స్టవ్ పై కుక్కర్ను పెట్టి కుక్కర్లో కొద్దిగా నాలుగైదు స్పూన్లు నూనెను యాడ్ చేయాలండి. ఉల్లిగడ్డలను టమాటాలను కూడా యాడ్ చేయాలి. మనము మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. రెండు మూడు సార్లు టర్న్ చేసుకుంటూ మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. పసుపు ఉప్పును కూడా చూసి వేసుకోవాలండి. ఎందుకంటే ముందు కూడా ఉప్పును యాడ్ చేసుకున్నాం కదా, రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసుకోవాలండి. కారము రెండు టీ స్పూన్లు అయితే నేను వేసుకున్నానండి. మీరు మీ రుచికి సరిపడినంత యాడ్ చేసుకోవచ్చు. మనం చిదిమి పెట్టుకున్న ఆకాకరకాయ మిశ్రమాన్నంతా ఈ మసాలా మిశ్రమంలోకి వేసి మంచిగా టర్న్ చేసుకుంటూ కలుపుకోవాలండి మొత్తం కలిసేలాగా. మిక్సీ పట్టప్పుడు కొద్దిగా మసాలా మిశ్రమము మిగిలి ఉంటుంది కదండి, అందులో కొద్దిగా నీళ్లు వేసి ఆ నీటిని కూడా ఈ కుక్కర్లో వేసేయాలి. ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకోవాలండి. ఒక పదహైదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. కొద్దిగా బెల్లాన్ని కూడా ఇందులో యాడ్ చేయాలండి. బెల్లం వేస్తేనే కొద్దిగా చేదు అనేది రాకుండా ఉంటుందండి. అంటే పదహైదు నిమిషాల తర్వాత ఎంతో టేస్టీగా ఉండే టమాటా ఆకాకరకాయ మసాలా కర్రీ రెడీ అయ్యిందండి. అన్నంలోకైనా చపాతీల్లోకైనా ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. జొన్న రొట్టెలకైతే ఇంకా టేస్టీగా ఉంటుందండి. మీరు ప్రయత్నించండి. ఈ
ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి.
ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు Ammupandukrishnaji YouTube channel. Please subscribe our channel. Thanks to watch it. ఈ రెసిపీని మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు.